Welcome back to our channel. National Herald case charge షీట్లో తెలంగాణ ముఖ్యమంత్రి పేరును ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేర్చడం చర్చనీయాంశం అవుతుంది. దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు పిలవబోతుందా? నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరు యంగ్ ఇండియాకు విరాళాలు ఇస్తే మీకు పదవులు ఇప్పిస్తామని చెప్పి పిలవ ప్రలోభ పెట్టారని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈడీ ఛార్జ్ షీట్లో రేవంత్ రెడ్డి పేరును చేర్చడం జరిగింది. అసలు ఏం జరగబోతా ఉంది?
ఎస్, నేషనల్ హెరాల్డ్ కేసులో ముఖ్యమంత్రి గారి మీద, అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కేసు నమోదు కావడం జరిగింది. కేసు పెట్టింది ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నువ్వు చెప్పినట్టు. ఎందుకు పెట్టింది అంటే ఈ నేషనల్ హెరాల్డ్ పత్రికని యంగ్ ఇండియా అనే సంస్థ నిర్వహిస్తుంది.
ఓకే.
ఇంతకుముందు వేరే సంస్థ నిర్వహించేది. నెహ్రూ గారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నేషనల్ హెరాల్డ్ సంస్థను స్థాపించారు. తర్వాత ఏజీఎల్ సంస్థ దీన్ని నిర్వహిస్తూ ఉండేది. అది రెండు వేల ఎనిమిదిలో చేతులెత్తేసింది, నష్టాల్లోకి వెళ్ళి. చేతులెత్తేసిన తర్వాత దానికి రుణాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చింది, తొంభై కోట్ల వరకు ఇచ్చింది.
ఓకే.
తర్వాత అప్పు తీర్చలేదు అని చెప్పేసి యంగ్ ఇండియా అని ఒక సంస్థను పెట్టి ఈ ఏజీఎల్ ఆస్తులన్నీ కూడా యంగ్ ఇండియా చేతిలో తీసేసుకుంది. అంటే యాభై కోట్లకే తొంభై కోట్ల ఆస్తుల్ని తీసేసుకుంది. ఇది కేసు నమోదైన కేసు. నిజానికి బహిరంగ మార్కెట్లో ఇది రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు అని చెప్పేసి తమిళనాడుకు సంబంధించిన బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. దాని మీద విచారణ జరుగుతుంది. ఈ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా ఉన్నారు. అయితే యంగ్ ఇండియా సంస్థకి విరాళాలు సేకరించేట బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉంచారు. పీసీ అధ్యక్షుడిగా, తెలంగాణ ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు, అంటే ఎంపీ టికెట్ కావాలి అంటే మీరు యంగ్ ఇండియాకి డబ్బులు ఇవ్వాలి, మీకు పార్టీలో పదవులు కావాలంటే మీరు యంగ్ ఇండియాకి విరాళాలు ఇవ్వాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చాలామంది నాయకుల్ని మభ్యపెట్టి, ప్రలోభ పెట్టి పార్టీ పదవుల్ని డబ్బులు కమ్ముకున్నాడు, యంగ్ ఇండియాకి విరాళాలు సేకరించాడు అనేటువంటిది ఇలా ఈడీ మోపుతున్న అభియోగం.
ఓకే. ఓకే.
నిజానికి రేవంత్ రెడ్డి గారు రోజు లేస్తే నేను కేసీఆర్ని జైలుకి పంపిస్తా, కేటీఆర్ని జైలుకి పంపిస్తా, చంచల్గూడలో డబుల్ బెడ్రూమ్ సిద్ధం చేస్తున్నా, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని అక్కడికి పంపిస్తా అని చెప్తున్నారు. ఇవాళ ఏకంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే జైలుకి పోవాల్సిన పరిస్థితిలో పడ్డారా అనే క్వశ్చన్ మార్క్ వినపడతా ఉంది. ఎందుకంటే స్వయంగా అనేక మంది కాంగ్రెస్ నాయకులు లెటర్లు రాస్తూ ఉన్నారు, వాంగ్మూలాలు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి హిమాచల్ ప్రదేశ్కి సంబంధించినటువంటి రాహుల్ గంభీర్ అనేటువంటి ఒక కాంగ్రెస్ నాయకుడు నా దగ్గర డబ్బులు వసూలు చేశారు, యంగ్ ఇండియా కోసం విరాళాలు వసూలు చేశారు, పార్టీ పదవులు ఇస్తామని చెప్పారు, ఆ విరాళాలు ఇస్తేనే పార్టీ పదవులు ఇస్తామని చెప్పారు అని చెప్పేసి ఏకంగా వాంగ్మూలం ఈడీకి ఇవ్వడం జరిగింది. పైగా సోనియా గాంధీ కూడా లెటర్ రాయడం జరిగింది, నాకు మీరు ఇస్తానన్న పదవులు ఇవ్వలేదు కాబట్టి నేను యంగ్ ఇండియాకి ఇచ్చినటువంటి విరాళాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి నాకు ఇచ్చేయండి అని లెటర్ రాయడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు గుజరాత్కి సంబంధించిన కాంగ్రెస్ నాయకుడు కూడా ఓపెన్గా లెటర్ రాయడం జరిగింది, ఈడీకి కూడా వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఈ వాంగ్మూలాల వల్లే చాలా విషయాలు ఈడీ తెలిసాయి. ఇప్పుడు ఏకంగా రేవంత్ రెడ్డి గారి దాకా కేసు వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక టార్గెట్ పెట్టింది, ఎక్కడెక్కడైతే మనకు అధికారం ఉంది లేదో మనకి బలం ఉంది రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ ఖ- ఖచ్చితంగా టికెట్ల కోసం పోటీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఒకరిద్దరు నాయకులు పోటీ పడే అవకాశం ఉంటుంది.
ఉమ్,
ఆ పోటీ పడ్డప్పుడు ఎవరు ఎక్కువ విరాళాలు మన పార్టీకి మన యంగ్ ఇండియాకి ఇస్తారో వాళ్ళకే ఇద్దామనేటువంటి ఒక ప్రపోజల్ని మీ పిసి అధ్యక్షులు ముందు పెడితే వీళ్ళకి ఆ బాధ్యత, డబ్బులు వసూలు చేసే బాధ్యత.
ఉమ్.
ఇప్పుడు పి- ఆ, తెలంగాణ పిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారి బాధ్యత డబ్బులు వసూలు చేసి యంగ్ ఇండియాకి విరాళాలు
అంటే ఇక్కడ సామాజిక సమీకరణాలు కూడా వదిలేసి ఎవరైతే విరాళాలు ఎక్కువగా ఇస్తారో వాళ్ళకే పదవులు కట్టబెట్టే ఒక వ్యూహం ఇది.
మామూలుగా అయితే ఎన్నికల్లో టికెట్ ఇవ్వాలంటే కొన్ని సమీకరణాలు ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు అన్నట్టు సామాజిక సమీకరణలు, పార్టీ కమిట్మెంటు, లాయల్టీ, తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్, ఎన్నాళ్ళుగా పార్టీతో పనిచేస్తున్నారు, లేదు రాజకీయంగా వాళ్ళకి ఎంత అనుభవం ఉంది అనేటువంటిది ఇది.
ఉమ్, ఉమ్,
సరే, ఇప్పుడు కొత్తగా ఒకటి యాడింగ్ అయింది, ఎంత ఖర్చు పెట్టుకోగలరు అనేది కొత్త యాడింగ్ అయింది, అవునన్నా కాదన్నా ఆ దుర్మార్గం అయినప్పటికీ కూడా.
ఉమ్, ఉమ్,
సో ఈ ఐ- అంశాలు కాకుండా మా పార్టీకి ఎంత విరాళం ఇస్తావు, సరే పార్టీ కన్నా పోనీ ఇప్పుడు యంగ్ ఇండియాకి ఎంత విరాళం ఇస్తావు, యంగ్ ఇండియాకి ఎందుకు ఇవ్వాలి?
ఉమ్, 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 ఉమ్,
ఇస్తే గిస్తే కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలి విరాళం, కానీ యంగ్ ఇండియా అనే సంస్థకి ఇవ్వటం ఏంటి?
ఉమ్, ఉమ్,
యంగ్ ఇండియా అనేది ఒక పర్టికులర్ ప్రైవేట్ సంస్థ కదా.
ఉమ్,
సరే పార్టీతో టైప్ అయితే కావచ్చు, దాంట్లో సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు ఉంటే ఉండొచ్చు కాక, కానీ అది ప్రైవేట్ సంస్థ కదా, దానికి ఎందుకు ఇవ్వాలి?
ఉమ్, ఉమ్,
కానీ ఇవ్వాలి, ఇస్తేనే నీకు టికెట్.
ఉమ్.
ఇది ఇప్పుడు నమోదైనటువంటి కేసు. యంగ్ ఇండియాలో సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి డెబ్బై ఆరు శాతం వాటాలు ఉన్నాయంట.
ఉమ్, ఓకే.
అంటే వాళ్ళకి వాటాలున్న కంపెనీకి విరాళాలు ఇస్తేనే, నేషనల్ హెరాల్డ్ పేపర్ ప్రింట్ కావటానికి డబ్బులు ముట్ట చెప్తేనే టికెట్లు వస్తాయి అనేటువంటి కల్చర్ని తెలంగాణలో ముఖ్యమంత్రిగా పీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు క్యారీ ఆన్ చేశారని దాని మీద ఇలా కేసు నమోదైంది.
ఉమ్, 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 ఉమ్,
ఖచ్చితంగా కేసు నమోదైందంటే ఆటోమేటిక్గా తర్వాత జరిగేది ఏంటి, విచారణ పిలుస్తారు.
ఉమ్. ఓకే.
విచారణ పిలిచి నిజాలు తెలిస్తే అరెస్టు కూడా చేసేటువంటి క్రమం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే సోనియా గాంధీ రాహుల్ గాంధీకే తప్పట్లేదు ఈ విచారణ, రేపు వాళ్ళు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉందని చర్చ కూడా నడుస్తూ ఉంది.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఏది ఏమైనా అది రేవంత్ రెడ్డి గారికి కొంత ఇబ్బందికరమైనటువంటి రాజకీయ వాతావరణమే
అంటే అంటే ప్రతిపక్షానికి కూడా ఇదొక అడ్వాంటేజ్ గా మారింది. ఈ రోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దీని మీద ఒక కామెంట్ చేశారు. తెలంగాణ అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ఏటీఎం లాగా మారిపోయింది అని ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి?
ఇప్పటికే కేటీఆర్ గతంలో కూడా చెప్పాడు, ఆర్ఆర్ ట్యాక్స్ అనేది వసూలు చేస్తున్నారు.
ఉమ్, అవును,
ఆర్ఆర్ ట్యాక్స్ అంటే Rahul Gandhi tax, Revanth Reddy tax.
Revanth Reddy ఉమ్, ఉమ్,
ఇది పక్కన పెట్టేస్తే కాంగ్రెస్ పార్టీలో ముడుపులుంటేనే, కాంగ్రెస్ పార్టీలో డబ్బులు అప్పచెప్తేనే పనులు జరుగుతాయని చెప్పేసి అనేక అనేక ఆరోపణలు.
ఉమ్.
ఏకంగా మొన్న మంత్రి కొండా సురేఖ ఏం మాట్లాడింది?
ఆ, మంత్రులు కొన్ని ఫైళ్ళని క్లియర్ చేయాలంటే కొంతమంది డబ్బులు వసూలు చేస్తా ఉంటారు, కానీ మాకు అవసరం లేదు అని చెప్పి చెప్పింది ఆమె.
డబ్బులు వసూలు చేస్తున్నారు. తనకు అవసరం లేదు అనుకుంటూనే పక్క మంత్రులు కమిషన్ వసూలు చేసుకుంటున్నారని చెప్పింది.
ఆ, వసూలు చేస్తున్నారని చెప్పి డిక్లేర్ చేసినట్లే ఉంది అది.
ఇప్పుడు ఏకంగా ఆమ్, ఆంధ్రప్రదేశ్ అదే తెలంగాణ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క మీద ఒక క్లియర్ కట్ ఆరోపణ, థర్టీ పర్సెంట్ కమిషన్ ఉంటేనే అతను ఫైల్స్ క్లియర్ చేస్తున్నారు అనేటువంటి ఒక ఆరోపణ ఏ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కొంతమంది వినిపిస్తున్నటువంటి పరిస్థితి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలా పెద్ద ఎత్తున కమిషన్లు దండుకుంటున్నాడు, ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నాడు, డబ్బులు ఇస్తేనే అపాయింట్మెంట్ ఇస్తున్నాడు, లేదు మా బిల్లులు క్లియర్ చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
పది మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర బిల్లు క్లియర్ కావాలి అంటే ముడుపులు అప్పచెప్పాల్సిందే, ఎమ్మెల్యేలు కూడా అంతేనా అని చెప్పేసి పది మంది ఎమ్మెల్యేలు సపరేట్ మీటింగ్ పెట్టుకున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఏకంగా రా రేవంత్ రెడ్డి గారికి లెటర్ రాశారు.
ఉమ్.
ఏంటి మా పరిస్థితి, మీ ఎమ్మెల్యేలమా లేకపోతే ఏంటి మమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఒక మంత్రి అపాయింట్మెంట్ తెచ్చుకునే పరిస్థితిలో ఉన్నామా, అసలు ఆయన ఎప్పుడు కాంగ్రెస్, మేము ఎప్పుడు కాంగ్రెస్, ఆయన ఎన్నికల ముందు కాంగ్రెస్లోకి వచ్చాడు, మేము ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నవాళ్ళం, మేము ఇవాళ అపాయింట్మెంట్ పొంగులేటి తీసుకొని అతని కమిషన్ ఇచ్చి బిల్లులు ఓకే చేయించుకోవాలి, ఏ పరిస్థితుల్లో మేము పడ్డామని చెప్పేసి ఏకంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే వాపోతున్న పరిస్థితి, కమిషన్ తీసుకుంటున్నారని చెప్పేసి కాంగ్రెస్ మంత్రే చెప్తున్నటువంటి పరిస్థితి.
ఉమ్. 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 అదే. ఉమ్.
కొండ సురేఖ క్యాబినెట్ మంత్రి కదా, తనే ఓపెన్గా ఒప్పుకుంది కదా, తర్వాత మాటలు సవరించుకొని ఉండొచ్చు కాక కానీ ఒప్పుకుంది కదా.
అవును అవును. ఉమ్. ఉమ్.
అంటే దీంట్లో ఇప్పటికే కమిషన్ల కాంగ్రెస్ అధికారంలో ఉంది అని నడుస్తున్నటువంటి సమయంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ప్రతిపక్షాలు గట్టిగా చెప్తున్నటువంటి సమయంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఏకంగా ఈడీ కేసు నమోదు చేయడం అనేటువంటిది ఒక నిజంగా ఇబ్బందికరమైన వాతావరణమే.
ఉమ్. ఉమ్. ఎస్.
అందులో రాబోయే ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేషను, మున్సిపాలిటీలు ఎన్నికలు ఉన్నటువంటి సమయంలో, అందులో ప్రధానంగా జిహెచ్ఎంసీ లాంటి ఎన్నికలు ఉన్నటువంటి సమయంలో ఇది కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బందికరమైన రాజకీయ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు పవన్.
ఉమ్. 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 రైట్ రైట్ ఇప్పటికే సంవత్సరంన్నర ఈ కాలంలోనే, అంటే రేవంత్ రెడ్డి పాలనలోనే ఇప్పటికే మంత్రులు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, హైడ్రా కావచ్చు, రైతు బంధు వేయటంలో విఫలం కావచ్చు, లేదంటే ఆరు గ్యారంటీల అమలులో, సంక్షేమ పథకాల అమలులో ప్రభుత్వం విఫలమవుతుంది, ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి పైనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఛార్జ్ షీట్లో ఆయన పేరును చేర్చడం, మరి విచారణకు పిలవబోతుందన్న వార్తల నేపథ్యంలో ఇది కాంగ్రెస్ పార్టీకి మరొక తలనొప్పిగా మారబోతుందా అనే చర్చ అయితే నడుస్తూ ఉంది. చూద్దాం ఏం జరగబోతా ఉందో.